కానీ ఏమి కానీ రాయపాటి గారి గురించి ఏం చెప్తారండి?
అవునా? సరే ఓకే. ఇప్పుడు సరే ఇప్పుడు అది కాదు, ఎవరేంటన్నది చెప్పుకుందామా, లేకపోతే రాబోయే రోజుల్లో వైసీపీ పరిస్థితి ఏంటన్నది మాట్లాడుకుందామా?
ఆవిడ 2021లో వచ్చారు సార్. మేము ఏదైతే జరిగిందంటే ఇప్పుడు గెలుపోటముల సహజం ప్రజాస్వామ్యంలో, దీన్నే తీసుకొని ఎవరు భయపడిపోరు, దీన్ని తీసుకొని ఎవరు కృంగిపోరు, దీన్నే తీసుకొని అమ్మో ఇలా జరిగిందని ఎవరు అనుకోరు. మేము అంటే చెప్తాం క్రిస్టల్ క్లియర్ గా, ఎలక్షనీరింగ్ ఎలా చేయాలి, ఎలక్షన్ ఎలాగ జరిపించాలి, ఇలాగే చేయాలని నిరూపించినందుకు టీడీపీకి కూటమికి హ్యాట్సాప్ చెప్తున్నాం.
ఓకే ఓకే వాళ్ళు ఓకే ఓకే వంశీ, వాళ్ళు భయపడరట, అదర్రట, బెదర్రట, మీరు ఏం చేసుకున్నా సరేని.
రేపొద్దున ఈ తరహాలో చేయాలని మీరు మాకు నేర్పించినందుకు సార్.
సార్ ఇప్పుడు ఎవరిని చూసి ఎవరు అదరాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం లేదు సార్.
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, నేను చేస్తాను సార్. వంశీ గారు ఒక్క నిమిషం
మేము అది
ఏంటి లక్ష్మణ్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వంశీ ఇస్తాను, ఒక నిమిషం. ఏంటి లక్ష్మణ్?
సార్. మేమేమన్నా అంటే ఇక్కడ అదరాలు బెదరాలు దేనుకుంటే సార్, ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధంగా ఎలవాల్సిందే. ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళని ఏదైతే మన భారతదేశ చట్టాలు ఉన్నాయో ఆ రకంగా శిక్ష పడతాయి. ఇంకో విషయం, నా సోదరులు ఇందాక అన్నారు, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రేగిడి చెప్తే వినాలా, తప్పుంటే చెప్పాలా, అబద్ధమైతే చెప్పాలా, లేదా డిబేట్ మొత్తం గడగడలాడుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, రేగిడి చెప్తే వినాలా, తప్పుంటే చెప్పాలా, అబద్ధమైతే
అదేంటి కాదు, ఇదే ఈ డైలాగులు ఏంటి సడన్గా?
ఇతను ఉన్నప్పుడు నన్ను పిలవమాకండి వర్మ గారు.
తెలపాలా, డిబేట్ మొత్తం గడగడలాడుతుంది.
ఓకే ఓకే వంశీ,
అవునవును,
సార్. వర్మ గారు
ఏంటి ఏంటి లక్ష్మణ్ నీలో ఈ షేడ్ కూడా ఉందా?
ఏంటి కామెడీ డిబేట్ పెట్టారు వాళ్ళ
Vamsi Vamsi respond.
నవ్వు వస్తా ఉందిరా వర్మ గారు, ఏం చెప్తాం ఏం సార్?
వర్మ గారు? ఏంటి కామెడీ డిబేట్ పెట్టారు?
మనకి రేగిడి చెప్తే వినాలా, తప్పుతే చెప్పాలా?
లేకపోతే గడగడలాడుతుంది డిబేట్.
రేగిడి గారు ఏదో గడగడలాడాలా డిబేటు.
వర్మ గారు చేసే పనులన్నీ ఇలా ఉంటాయి.
రేగిడి గారు చాలా గొప్పవారు సార్. రేగిడి గారిని చూసిన తర్వాతే మేము డిబేట్లు ఇన్స్పైర్ అయ్యి మాట్లాడటం మొదలు పెట్టాం. అసలు రేగిడి గారు డిబేట్కి వస్తున్నారంటేనే గడగడలాడిపోతా ఉంది. చాలా లక్ష్మణరావు గారు ఇంకేమైనా గడగడలాడాలి చెప్తే ఆడతాం. అన్న గారు, బుజ్జి గారు, మీరు కూడా కొంచెంసేపు గడగడలాడండి.
అలా అది కాదన్న వంశన్న, ఒక కేజీఎఫ్ మాదిరి ఒక RRR లాగా మీరు ఎలివేషన్ ఇవ్వాలా? మీరు చాలా అసలు బాగల. కూలీలో రజనీకాంత్ ఈ రకంగా ఎలివేషన్ ఇస్తారు, వాళ్ళకి ఇవ్వండి, తప్పే ఉంది.
ట్రిపుల్ ఆర్ ఎందుకు వచ్చాడు
ఎర్రగడ్డ హాస్పిటల్లో ముందు అపాయింట్మెంట్ తీసుకుంటే పోతుంది ముందు మనం.
అడగండి సార్.
Okay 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 Aruna గారు మీరు మాట్లాడండి, మీకు బాగా తెలుస్తుంది కదా, లక్ష్మణ్ మీ పార్టీ నుంచి వచ్చినారు కదా, ఆయన గడగడలు ఆడిస్తారట.
అక్కడి నుంచి వచ్చినట్టున్నారు డైరెక్ట్ గా మీరు ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి డైరెక్ట్ గా వచ్చినట్టున్నారు తాళ్లపల్లి బుజ్జి గారు.
చెప్పండి అరుణ గారు, మీ గురించే కామెంట్ చేస్తున్నారు ఆయన ఎక్కువ, మీరు మాట్లాడరు.
సార్
సార్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బుజ్జి బుజ్జి ఒక్క
ఇప్పుడు ఏ
మామూలుగా నవ్వు వచ్చింది సార్.
నిమిషం అండి, ఒక్క నిమిషం, మళ్ళీ మీరు కామెంటరీలు చేయకండి, ఒక్క నిమిషం ఉండండి, ఆవిడ మాట్లాడినే ఉండాలి.
వర్మ గారు, అమరావతి బహుజన వేసి ఎవరైతే ఉన్నారో మన బాలకోటి గారికి మొన్ననే పదవి ఇచ్చారు sir, SC social welfare board chairman. Rayapati Aruna ఎప్పుడు కూడా ఎగిరెగిరి దంచడమే తప్ప మీకు పదవులు రావు. పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్నా ఉపయోగం లేదు.
సరే సరే, ఓకే ఓకే ఓకేలేండి, వాళ్ళ పదవులు వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు.
ఆయన నలభై ఉన్నారు, ఆయన ఏం చెప్తారు ఇంకా అక్కడ?
ఆవిడ పదవుల కోసం మీకెందుకండి బాబు. మరి మాట్లాడండి అరుణ గారు.
సార్ ఆయన చూసిన గాలిపడ్డం తప్ప కోపం కూడా రావట్లేదు సార్. ఏం చేయమంటారు చెప్పండి? వైసీపీకి నాకు ఏం జరిగిందో మనిషి కొంచెం చపల చిత్తం తయారైంది.
సేమ్ టు you, same to you అక్క, సేమ్ టు you.
ఆయన గురించి ఆయన డబ్బాని కొట్టుకుంటున్నాడు. మనం ఏం చేద్దాం సార్ ఇంకా?
అరుణక్క, నిన్ను చూస్తే జాలేస్తుంది, నిన్ను చూస్తే బాధేస్తుంది నాకు. మరి ఎంత కష్టపడతాం, కష్టపడడానికి పదవులు ఉండదు, విలువ ఉండదు.
సార్ అసలు సార్ ఆపేయండి సార్, నాకు నవ్వాగట్లేదు ఆయన మాట్లాడడం చూస్తుంటే.
జనసేన పార్టీలో చెప్పులు మొయ్యాలా, పెట్లు మొయ్యాలా, వాళ్ళ వెనకతల మన బానిసలా తిరిగితేనే మనకు పదవులు వస్తాయి అక్క. ఎందుకు నవ్వు? మనం చెప్పులు మొయ్యలేం, కట్టెలు మొయ్యలేం, పెట్టెలు మొయ్యలేం, కట్టెలు ఇవ్వలేం, మనకు పదవులు ఇవ్వరు. మనకి ఏది చేత కాదు. మనం ముక్కుసూటిగా మాట్లాడితే మనకు పదవులు రావక్క.
ఏంటి లక్ష్మణ్ అసలు ఈరోజు ఏమైంది లక్ష్మణ్ ఈరోజు?
కొంచెం అలవాటు మనం.
అసలు ఎప్పుడు చూడలేదు లక్ష్మణ్ ఇలా నేను.
జగన్ బ్రాండ్ మధ్య
పులివెందుల కూడా పోయేసరికి ఏం చేయాలి?
సార్,
వైనాడు పప్పు వైనాడు పులివెందుల అయ్యేసరికి మతి భ్రమించింది సార్.
ఈ రోజున ఎలాగ ఉండాలి, ఏం చేయాలనేది ఈ ఎలక్షన్లో వీళ్ళు చూపించారు కదా సార్. నూతన ఉత్తేజం రేపొద్దున ఎలాగ ఎదుర్కోవాలని మా చేస్తున్నట్టు ప్లానింగ్లో ఇవన్నీ కూడా ఖచ్చితంగా 1 by 1, 1 by 1 ప్రతిదీ కూడా తిరిగి ఇవ్వడానికి వెళ్ళి చాలా
sir comedy show పిలిచారా, డిబేట్ పిలిచారా సార్?
సార్
వర్మ గారు
స్ట్రాంగ్ గా తయారవుతున్నాం సార్ వర్మ గారు.
డిబేట్ అంతా సీరియస్ గా జరిపి చివరిలో ఈ కామెడీ ఏంటి సార్?
మేము
కామెడీ షో డిబేట్ కాదు సార్ పిలిచింది.
అదే తప్ప అన్నారు. అసలు మీరు చేయవలసిన కామెడీ వంశీ గారు, కాలబల బుజ్జి గారు చేస్తే నాకు నవ్వొస్తా ఉంది.
ఆయన ఏంది సార్ అంత సెన్స్ లేకుండా మేము నవ్వుతున్నాం కూడా లేకుండా ఆపట్లేదు
అసలు కమెడియన్, మెయిన్ కమెడియన్ గా కామెడీ చేయవలసింది రాయపాటి అరుణ గారు అయినా చూడాల్సింది మీరు. మీరు చేయట్లేదుగా కామెడీ. పాపం ఏడవలేక మధ్యలో ధరవలేక
మాకు మీరు మాట్లాడే అర్హత కూడా లేదు.
Right right, okay okay okay. Aruna ఏమైనా రెస్పెక్ట్ అవుతారా?
మేము మాట్లాడుతున్నాం.
ఎన్నో ఉన్నాయి కానీ చెప్పుకోలేకపోతా ఉన్నారు అంతే.
సార్. సార్ ఉన్న వాస్తవం మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగా 11 సీట్లు వచ్చాక కొంచెం మతి భ్రమించింది, వాళ్ళ పులివెందుల కూడా పోయాక వాళ్ళ అధికార ప్రతినిధులు కూడా భ్రమించిందని క్లియర్ విషయం. ఇప్పుడైనా సరే రియలైజ్ అవ్వాలి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మనం ఎలాంటి రాజకీయం చేస్తున్నాం అన్న విషయాన్ని. పొలిటికల్ వెండెట్టాకి వెళ్ళారు గత 5 సంవత్సరాలు, ఇవాళ అదే తిరిగి అనుభవిస్తున్నారు. ఇప్పుడైనా సరే మార్చుకుంటే ఈ రప్పారప్పాలు, తలలు నరకటాలు, ఈ వెర్షన్ అంతా మార్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ పార్టీ నడపడం నేర్చుకుంటే వ్యక్తిగత జీవితాలకు వెళ్ళి ఇష్టారీతిగా మాట్లాడాలు, బూతులు మాట్లాడడమే రాజకీయాలు అనుకోవడాలు, ఇవన్నీ పక్కన పెట్టి రాజకీయం చేయగలిగితే ఇకనైనా సరే మరలా పార్టీ కనీసం
ఓకే.
అక్క కామెడీ సీరియస్.
ప్రతిపక్షానికి పుంజు.